ఆంధ్రప్రదేశ్ విభజన సమస్యల పరిష్కారంపై అధికారులతో పాటు మంత్రుల స్థాయి కమిటీలు ఏర్పాటు చేసుకోవాలని ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రుల సమావేశంలో నిర్ణయించారు. ఆ కమిటీల స్థాయిలో పరిష్కరించలేని సమస్యలుంటే ముఖ్యమంత్రుల స్థాయిలో చర్చించాలని నిర్ణయించినట్లు ఇరు రాష్ట్రాల మంత్రులు ప్రకటించారు. సైబర్, డ్రగ్స్ నిర్మూలనకు రెండు రాష్ట్రాలు సమన్వయంతో సాగాలని నిర్ణయించినట్లు వివరించారు. విభజన సమస్యల పరిష్కారమే అజెండాగా హైదరాబాద్లోని ప్రజాభవన్ వేదికగా తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు సమావేశమయ్యారు. ముందుగా జూబ్లీహిల్స్ నుంచి ప్రజాభవన్కు చేరుకున్న AP సీఎం చంద్రబాబు నాయుడుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రులు పుష్పగుచ్చమిచ్చి స్వాగతం పలికారు. అనంతరం ప్రజాభవన్లోకి చేరుకున్న చంద్రబాబును శాలువతో సత్కరించిన రేవంత్ రెడ్డి కాళోజీ నారాయణరావు రాసిన నా గొడవ పుస్తకాన్ని బహూకరించారు. అనంతరం విభజన సమస్యల పరిష్కారమే అజెండాగా ముఖ్యమంత్రుల సమావేశం సాగింది. ఆ సమావేశంలో రాష్ట్ర మంత్రులు భట్టి విక్రమార్క, పొన్నం ప్రభాకర్, శ్రీధర్ బాబు సహా సీఎస్ శాంతికుమారి ఉన్నతాధికారులు పాల్గొన్నారు. AP మంత్రులు అనగాని సత్యప్రసాద్, కందుల దుర్గేష్, జనార్దన్ రెడ్డి, ఏపీసీఎస్ నీరబ్ కుమార్, వివిధ శాఖల ఉన్నతాధికారులు సమావేశానికి హాజరయ్యారు. 10వ షెడ్యూళ్లలోని సంస్థలు, ఆస్తులపైనే ముఖ్యమంత్రులు ప్రధానంగా చర్చించినట్లు తెలిసింది. సమావేశం అనంతరం వివరాలను ఇరు రాష్ట్రాల మంత్రులు ఉమ్మడి సమావేశంలో వెల్లడించారు. సమస్యల పరిష్కారానికి అధికారులు, మంత్రుల స్థాయిలో కమిటీలు వేసి పరిష్కరించేలా వ్యవస్థ ఏర్పాటు చేస్తామని ఉప ముఖ్యమంత్రి భట్టి, AP మంత్రి అనగాని సత్యప్రసాద్ వెల్లడించారు. అక్కడా పరిష్కారం కాకుంటే ముఖ్యమంత్రి స్థాయిలో చర్చిస్తామని భట్టి విక్రమార్క తెలిపారు.
ముఖ్యమంత్రులతో సహా ప్రతినిధి బృందాలందరూ కూలంకషంగా చర్చించిన తర్వాత ఒక నిర్ణయాన్ని రావటం జరిగింది. ఆ నిర్ణయం ఏంటంటే, వీటి పరిష్కార మార్గాలు చూడటానికి ముందుగా ఉన్నత స్థాయి అధికారులతో కూడినటువంటి ఒక కమిటీని రెండు రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఉన్నత స్థాయి అధికారులతో, అంటే చీఫ్ సెక్రటరీ స్థాయి అధికారితో సహా వారితో ఇంకొక 3 మెంబర్, ఈచ్ స్టేట్కి 3 మెంబర్స్ కలిపి ఒక కమిటీని వేసి కొద్ది రోజుల్లో, అంటే అనగా ఒక 2 వారాల లోపల సమావేశమై సాధ్యమైనంత వరకు వాళ్ళ స్థాయిలో పరిష్కారానికి వచ్చేటువంటి అంశాల్ని చర్చించి పరిష్కార మార్గాన్ని ఎత్తడం కోసం ఒక కమిటీ వేయాలని నిర్ణయించడం జరిగింది. ఈ ఉన్నత స్థాయి అధికారుల కమిటీ ద్వారా కూడా పరిష్కారం కానటువంటి అంశాలు ఏమైనా ఉంటే రెండు రాష్ట్రాలకు సంబంధించిన మంత్రులతో కూడినటువంటి ఒక కమిటీని వేయాలని, ఆ కమిటీలో పరిష్కార మార్గం కోసం వాళ్ళు సమావేశాలు పెట్టుకొని కొన్ని మార్గాలు చూడాలి. రాష్ట్ర స్థాయి మంత్రుల కమిటీలో పరిష్కారం అయ్యేటువంటి అంశాలని ఇరు రాష్ట్రాలకు సంబంధించినటువంటి ముఖ్యమంత్రి స్థాయిలో అంగీకరించడం, ఒకవేళ అక్కడ కూడా పరిష్కారం కానటువంటి మార్గాలు ఏమైనా ఉంటే, ఆ అంశాలు ఉంటే మళ్ళీ రాష్ట్ర స్థాయిలో ముఖ్యమంత్రుల స్థాయిలో సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని ప్రాథమికంగా ఈనాటి సమావేశంలో తీసుకున్నటువంటి నిర్ణయం.
మీద ఇరిగేషన్కి సంబంధించిన అంశము చాలా కీలకమైనటువంటి అంశము.
ఏమ్మా?
భద్రాచలం దగ్గర 5 గ్రామాలకు సంబంధించినటువంటి విషయం కూడా ఉంది.
ఎస్,
ఆ స్థిరాస్తులకు సంబంధించి AP హైదరాబాద్లో ఉన్న భవనాలను AP అడుగుతుంది అన్నటువంటి చర్చ కూడా ఉంది. దాని మీద ఏమన్నా వచ్చిందా చర్చకి?
ఒకటి కాదు, అనేక అంశాలు ఉన్నాయి. ఈ అంశాలన్నింటినీ చర్చించడానికే వే ఫార్వర్డ్ కోసం ఈ కమిటీలు వేసాం. అన్ని అంశాలు ఈ కమిటీల్లో చర్చించిన తర్వాత ఫైనల్గా సీఎం స్థాయి కమిటీలోకి వస్తాయి.
యొక్క మనోభావాలు దెబ్బతినకూడదు, అందరి యొక్క భావోద్వేగాలన్నీ కూడా పరిగణన తీసుకుని మనం అన్నీ కూడా ఫుల్ఫిల్ చేసుకోవాలని చెప్పేసి ఒక లక్ష్యంతో ఏదైతే రీఆర్గనైజేషన్ యాక్ట్లో ఉన్న ప్రతి ఒక్క అంశం కూడా పూర్తిగా చర్చలతోనే అది సానుకూలంగా సత్వరంగా పరిష్కరించాలనే లక్ష్యంతోనే ఈ యొక్క ఆఫీసర్స్ కమిటీ ఏర్పాటు చేయడం కానీ, దాని తర్వాత మినిస్టర్స్ కమిటీ ఏర్పాటు చేయడం కానీ, తర్వాత ముఖ్యమంత్రులు కూడా అన్ని విషయాలు కూడా not only reorganisation act, అది కాకుండా కూడా రాబోయే రోజుల్లో కూడా మంచి వాతావరణం క్రియేట్ చేసే విధంగా ముఖ్యమంత్రులు కూడా ఫ్రీక్వెంట్గా కలుద్దామని చెప్పి ఒక ఆలోచన ముందు రావటం నిజంగా చాలా ఆనందదాయకం. తెలంగాణ రాష్ట్రం డ్రగ్స్ ఫ్రీ స్టేట్గా చేయాలని చెప్పేసి తపనతో పనిచేస్తూ ఉన్నారు. దాని మీద కూడా సుదీర్ఘంగా చర్చించి ఏదైతే అక్కడ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఒక సబ్ కమిటీ మేము వేసుకోవడం జరిగింది 6 మంత్రులతో. ఎందుకంటే అక్కడ మా దగ్గర కూడా స్కూల్ బ్యాగుల్లో, అంటే 8th class చదువుకునే స్కూల్ బ్యాగుల్లో కూడా మనకి గంజాయి దొరికే పరిస్థితి మాకు అక్కడ రాష్ట్రంలో ఉంది కాబట్టి సబ్ కమిటీ ఏర్పాటు చేయడం, వారి మీటింగ్ కూడా జరగడం జరిగింది. సో అక్కడ ఉన్నటువంటి ఈ యొక్క డ్రగ్ కల్చర్ని ఇక్కడ ఉన్నటువంటి డ్రగ్ కల్చర్కి లింక్ ఉంది. ఎందుకంటే అక్కడ ఉత్పత్తి అయ్యి ఇక్కడికి ఎక్కువగా వస్తుందని చెప్పేసి ఇక్కడ ముఖ్యమంత్రి గారు చాలా కన్సర్న్గా ఉన్నారు కాబట్టి ఒక జాయింట్గా ఒక ఇద్దరు అధికారులు అడిషనల్ డీజీపీ స్థాయి అధికారులను వేయటం, డ్రగ్స్ని పూర్తిగా అరికట్టి తెలుగు జాతిని కాపాడాలనే లక్ష్యంతో అది కూడా చేయటం జరిగింది.
మత్తు పదార్థాలు, సైబర్ క్రైమ్ అరికట్టేందుకు ఇరు రాష్ట్రాలు సమన్వయంతో పనిచేయాలని నిర్ణయించినట్లు మంత్రులు తెలిపారు. డ్రగ్స్కు వ్యతిరేకంగా యాంటీ నార్కోటిక్ డ్రైవ్ చేయాలని నిర్ణయించినట్లు వివరించారు.
సైబర్ క్రైమ్స్ నుంచి కూడా, ఈ డ్రగ్స్ నుంచి కూడా రాష్ట్రాన్ని కాపాడాలనే ఉద్దేశంతో ముందుకు తీసుకొని పోతున్నటువంటి ఈ ప్రక్రియలో రెండు రాష్ట్రాలు కూడా కలిసి ఒక కోఆర్డినేషన్ కమిటీ ద్వారా చేయగలిగితే ఇంకా పకడ్బందీగా వీటిని నియంత్రించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అంటే రవాణా అనేది దొరుకుతున్నటువంటి డ్రగ్స్ రకరకాల బార్డర్స్ నుంచి వస్తూ ఉన్నాయి కాబట్టి వీటిని నియంత్రించడానికి అడిషనల్ డీజీ స్థాయిలో, యాంటీ నార్కోటిక్స్ బ్యూరో స్థాయిలో ఎవరినైతే చీఫ్గా మనం నియమించామో ఆ అధికారి స్థాయిలో ఇక్కడి నుంచి అదే స్థాయి లో ఉన్నటువంటి ఆ రాష్ట్రం నుంచి ఉన్న అధికారితో ఇద్దరు కోఆర్డినేషన్తో ఈ అంశాలపైన పెద్ద ఎత్తున యుద్ధం చేసి ఈ ప్రమాదం నుంచి, మహమ్మారి నుంచి రెండు రాష్ట్రాలని కాపాడుకోవటం కోసం ముందుకు పోవాలని ఒక విధానపరమైన నిర్ణయం కూడా చేయటం జరిగింది.